Montha తుఫాన్తో ఏపీకి ఐదు వేల కోట్ల నష్టం వచ్చిందన్నారు CM Chandrababu. తుఫాన్ బీభత్సాన్ని ముందుగానే అంచనా వేశామని, అందుకే నష్టం తగ్గిందని తెలిపారు. ప్రకృతి విపత్తుల్ని ఎవరూ ఆపలేరన్న చంద్రబాబు ముందస్తు చర్యల వల్ల నష్టాన్ని తగ్గించొచ్చని తెలిపారు.
మొత్తం కలిసి ఐ ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల యాభై ఒక్క లక్షల ఎనభై ఒక్క వే వేలు నష్టం వచ్చిందని ప్రాథమిక అంచనా ఎస్టిమేట్ చేశాం. దీంట్లో కూడా అగ్రికల్చర్లో ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్లు, హార్టికల్చర్లో ముప్పై తొమ్మిది కోట్ల తొంభై తొమ్మిది లక్షలు, సెరికల్చర్ అరవై ఐదు లక్షలు, అనిమల్ హస్బెండరీ డెబ్బై ఒక్క లక్షలు. ఇంకో పక్క ఫిషరీస్ సెక్టర్లో ప్రాథమికంగా వచ్చిన పన్నెండు వందల డెబ్బై కోట్లు వచ్చింది. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నూట తొమ్మిది కోట్లు, హౌసింగ్ ఐదు కోట్ల యాభై మూడు లక్షలు, are and B heavy loss. ఇది మనం ఎందుకంటే రోడ్డు అన్ని కట్ కావడం, ఎక్కడికక్కడ రోడ్డు మీద ఈ పాట్ హోల్స్ పడిపోవడం, వేసిన రోడ్స్ అన్ని రోడ్డు ఒక రెయిన్కి పతనం అయిపోయినాయి. రెండు వేల డెబ్బై తొమ్మిది కోట్లు. ఈసారి వాటర్ రిసోర్సెస్ మీరు చూస్తే రెండు వందల ఏడు కోట్లే. ఒకప్పుడు గుండ్లకమ్మ గేటు తీయడానికి లేక ప్రాజెక్టు పైన నీళ్లు పోయిన పరిస్థితి. ఈరోజు ఎక్కడ కూడా గేట్లు పనిచేయలేదు అనే కంప్లైంట్ లేదు. ఇంకొక పక్క అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకొని పోయే పరిస్థితి, పులిచింతల గేట్స్ అన్ని బ్లాక్ అయిన పరిస్థితి. ప్రివెంటివ్ తీసుకున్నాం, మెయింటెనెన్స్ తీసుకున్నాం, క్యాచ్మెంట్ ఏరియా రెయిన్ఫాల్ తీసుకున్నాం, అసెస్ చేసాం well in advance, water release కూడా పర్ఫెక్ట్గా చేసి ఎక్కడా ఫ్లడ్ లేకుండా కాపాడుకుంటూ వచ్చాం. కాబట్టి రెండు వందల ఏడు కోట్లు చిన్న చిన్నవి రిపేర్లు వచ్చాయి తప్ప ఎక్కడ రాలేదు. ఈసారి ఈ సైక్లోన్ అయితే చాలా సమస్యలు క్రియేట్ చేసి దాగుడు మూతలు కూడా ఆడింది. ఇది ప్రారంభమైనప్పటి నుంచి కాకినాడ దగ్గర క్రాస్ అవుతుందని ఒక అసెస్మెంట్. ఫోకస్, అందరి ఫోకస్ ఏంటి, కాకినాడ దగ్గరనే క్రాస్ అవుతుంది. మనం అందరూ అక్కడ ఫోకస్ చేస్తే ఎక్కడ ప్రారంభమైన రెయిన్స్ ముందు రోజు అంటే నెల్లూరులో స్టార్ట్ అయ్యి అక్కడ తిరుపతి ఎంత పడి ఇంకొక పక్కన కావలికి వచ్చి హైయెస్ట్ ఇరవై నాలుగు సెంటీమీటర్లో రెయిన్ఫాల్ పడే పరిస్థితికి వచ్చింది. అక్కడి నుంచి డివాస్టేషన్ చేసుకుంటూ బాపట్ల ఇట్లొచ్చి then Machilipatnam, then Antarvedi, Narsapur దగ్గర అక్కడి నుంచి క్రాస్ అయ్యి రాజోల ద్వారా పైకి వెళ్ళడం, అక్కడ రెయిన్ తక్కువ పడింది.
ఇక్కడి నుంచి వెళ్ళింది తెలంగాణలో విపరీతంగా పడింది. హిస్టారికల్ ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి మాకు. ఈస్ట్ గోదావరి నేను పోయి వచ్చాను నేను, అక్కడ రెయిన్ పడలేదు, కానీ డ్రైన్స్ అన్నీ ఆక్యుపై చేసేసారు, ఇల్లీగల్ ఆక్యుపేషన్ జరిగింది. ఎప్పుడైతే డ్రైన్స్ అన్ని ఆక్యుపై చేశారో ఒక పదహైదు ఇరవై మండలాలు there is a problem. అలాంటివన్నీ క్లియర్ చేయకపోతే ఎప్పటికీ ప్రాబ్లం శాశ్వతంగా ఉంటుంది అక్కడ. ఆల్ సిటీస్లో మీరు చూస్తే మొత్తం డ్రైన్స్ అన్ని, ఆల్ అవుట్లెట్స్ అన్ని క్లియర్ చేసి పెట్టాం. అందుకే సేమ్ డే ఈవినింగ్ అంతా నీళ్ళని వెళ్ళిపోయినాయి. కొన్ని దగ్గర నీళ్లు వస్తే మా వాళ్ళు డ్రోన్స్ పెట్టి లేకుంటే సీసీటీవీ కెమెరాలు తీసుకొని ఇమ్మీడియట్ ఇన్ఫర్మేషన్ దాన్ని టాలీ చేసి మళ్ళా మెసేజ్ పంపించారు.